నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో, ఎపిసోడ్ 15. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శంకర్ వెళ్తూ వెళ్తూ మేరీ వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, ఇంతకీ మీ పేరేమిటో తెలుసుకోవచ్చా? మేరీ సిగ్గుపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ, సూర్య చెప్పినట్టే నా పేరు దీప్తి, మీరు మాత్రం నన్ను దీపు అని పిలవచ్చు నవ్వుతూ అంది. ఆ మాటలకి శంకర్ మెలికలు తిరిగిపోతున్నాడు. ఓన్లీ నేను మాత్రమేనా మేడం? అవును శంకర్, మీకు మాత్రమే ఆ ఛాన్స్, మరొకరికి లేనే లేదు. Thank you ma'am, thank you so much. Ma'am కాదు శంకర్, దీపు అని పిలవచ్చు కదా. కపుల్ ఆఫ్ డేస్ తర్వాత ట్రిప్కి వెళ్తున్నాం కదా మేడం, అక్కడ పిలుస్తాను. ఏదేమైనా ఇది ఆఫీస్, మీకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఉమెన్ should be respect అంటారు కదా మేడం. దొంగ సచ్చినోడు, ఎంత నటిస్తున్నావురా? ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలి అని నువ్వు చెప్తున్నావా? చెప్పేవి శివ పూజలు, దూరేవి దొమ్మరి గుడిసెలు అన్నట్లు ఉంది నువ్వు నీతులు చెప్తుంటే అని మనసులో తిట్టుకుంటూ బయటికి మాత్రం మేరీ చాలా క్యాజువల్గా నవ్వుతూ, you are really great Shankar, ఆడవాళ్ళకి నువ్వు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావు, I'm really impressed. అయ్యో మేడం, మీరు మరీ నన్ను పొగిడేస్తున్నారు. నేను నిజం చెప్పాను అంతే. స్త్రీ లేనిదే సృష్టి లేదు కదా మేడం. మీలాంటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తిని కలిసినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. 2 రోజుల్లో మన ప్రయాణం గురించి
నేను చాలా వెయిట్ చేస్తున్నాను శంకర్ గారు. I'm also madam. Okay Shankar, you can go. Okay ma'am అంటూ శంకర్ అక్కడి నుంచి వెళ్ళగానే సూర్యతో మాట్లాడడం స్టార్ట్ చేసింది మేరీ. బాబోయ్, ఈ శంకర్ మామూలు వాడు కాదు సూర్య, సొల్లు కార్చుకుంటున్నాడు నన్ను చూసి. ఎంతోమంది వేస్ట్ ఫెలోస్ని చూశాను, నా దగ్గరికి ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు, కానీ మరీ ఇంత వల్గర్ ఫెలోని నేను ఎక్కడా చూడలేదు. ఉమెన్ should be respect అంటూ కబుర్లు చెప్తున్నాడు. స్త్రీ గౌరవం గురించి మాట్లాడే మొహమా వాడిది? మేరీ కూల్, వాడి గురించి ముందే నీకు అంత క్లియర్గా చెప్పాను కదా. నాకు ఒకటి అర్థం కావట్లేదు సూర్య, వీడిని ట్రాప్ చేయడం కోసం
ఇంత కథ నడపడం అవసరమా? నీకు ఉన్న పలుకుబడికి స్టేటస్కి వీడిని చంపడం పెద్ద పనా?
చూద్దాం, ముందు ట్రై చేస్తున్నాను కదా మేరీ. వర్కౌట్ కాకపోతే నిజంగా నువ్వన్నంత పని చెయ్యవలసి వస్తుంది. ఏది ఏమైనా ఇంకా వీడి చేతుల్లో వెన్నెల నరకం అనుభవించడం మాత్రం జరగదు. సరే, నెక్స్ట్ ఏం చేయాలి సూర్య? మేరీ, మీ ట్రిప్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ నేను చూసుకుంటాను. 4 రోజుల ట్రిప్కే మీరు బయలుదేరుతున్నా అక్కడికి వెళ్ళాక ప్లాన్ చేంజ్ అయ్యిందని చెప్పి అట్లీస్ట్ 2 వారాలు వీడితో టైం స్పెండ్ చెయ్యి. అసలు వాడికి ఇంటి ధ్యాస కూడా రాకూడదు. నువ్వు ఏం చేస్తావో తెలియదు. వాడు నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేని స్థితికి తీసుకురా. ఇది ఇప్పుడైనా చేయగలను. ఈ మాత్రం దానికి ట్రిప్కి వెళ్ళడం ఎందుకు సూర్య? ఎందుకంటే వెన్నెలాకి బయట ప్రపంచం చూపించాలి. దాదాపు 2 ఏళ్లగా తను బయట అడుగు కూడా పెట్టలేదు. ఆ రాక్షసుడు తనని ఒక జైల్లో ఉంచినట్టు ఉంచి హింస పెడుతున్నాడు. ఈ 2 వారాలు వెన్నెల ప్రశాంతంగా ఉంటుంది. తన జీవితాన్ని తిరిగి మొదలు పెట్టడానికి నేను తనకి సపోర్ట్ చేస్తాను. మీరు ట్రిప్ ముగించుకుని వచ్చేసరికి ఆల్రెడీ వాడు నీ ప్రేమ మాయలో మునిగి ఉంటాడు కాబట్టి రాజుని చూసిన కళ్ళతో పేదవాడిని చూస్తే మొహం మొత్తుతుందన్న సామెతని నిజం చేస్తూ వెన్నెలాని బాబుని వదిలించుకోవడానికి వాడు ఖచ్చితంగా ట్రై చేస్తాడు. 1 మినిట్ సూర్య, నువ్వు నాకు వెన్నెల ఫోటో చూపించావు. తను నాకంటే చాలా చాలా అందంగా ఉంది. అలాంటి భార్యని వదిలేసి నాతో వస్తాడా? నా ప్రేమలో మునుగుతాడా? అఫ్కోర్స్, ఎందుకంటే ఇప్పుడు నువ్వు కొన్ని లక్షల కోట్లకి వారసురాలివి అన్నట్లు మనం బిల్డప్ ఇచ్చాము కాబట్టి వాడు ఖచ్చితంగా నీతో రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. వెన్నెలాని బాబుని వదిలించుకోవడానికి ట్రై చేస్తాడు. వెన్నెలాకి పుట్టినిల్లు ఎలాగో లేదు. సో అప్పుడు నేను సీన్లోకి ఎంటర్ అవుతాను. అంటే ఏం చేస్తావు సూర్య? నా ప్లాన్ నాకు ఉంది మేరీ. ముందు నీకు ఇచ్చిన ప్లాన్ వర్కౌట్ అయ్యేలాగా నువ్వు చెయ్యి. సూర్య, నీ ప్లాన్ నువ్వు వర్కౌట్ చెయ్యి అంటూ ఇండైరెక్ట్గా ఎందుకు మాట్లాడతావు? డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. ఇప్పుడు నువ్వు కూడా నన్ను అదే పని చెయ్యమని అడుగుతున్నావు కదా. సారీ మేరీ, నీకు ఇష్టమైతే ప్రొసీడ్ అవ్వు, లేకపోతే అట్లీస్ట్ వాడితో ఒక లవర్ లాగా యాక్ట్ అయినా చెయ్యి. నేను నిన్ను తప్పుగా అనుకోవట్లేదు సూర్య, సారీ చెప్పొద్దు. ఇప్పటికీ ఈ పని కొన్ని వందల సార్లు చేశాను, అది నా కుటుంబం కోసం.
నాకు ఎప్పుడూ తప్పని అనిపించలేదు. ఎందుకంటే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పుడు దానివి అంటూ నన్ను 100 మంది తిట్టచ్చుగాక. కానీ నేను ఆ పని చెయ్యడం వల్లే నా కుటుంబం 4 మెతుకులు తింది. తిట్టేవాళ్ళు ఎవ్వరూ కూడా మేమున్నాము అంటూ చెయ్యి అందించరు, సపోర్ట్గా అస్సలు ఉండరు. కానీ నిందలు వేయడానికి మాత్రం రెడీగా ఉంటారు. కానీ అందరిలాగా కాదు సూర్య, నువ్వు నాకు నా కుటుంబానికి సపోర్ట్గా ఉంటాను అన్నావు. ఈ పని మానేయి మేరీ, నీకు జాబ్ ఇప్పిస్తాను అన్నావు. నా పొందు కోరుకునే వాళ్ళని నేను చాలామందిని చూశాను. కానీ నువ్వు నన్ను కోరుకోలేదు. సూర్య, నువ్వు రమ్మంటే నేను ఈ నిమిషం కూడా ఆలోచించేదాన్ని కాదు. బట్ నువ్వు నన్ను ఎప్పుడూ అలా చూడలేదు. నిజంగా ఒక చెల్లితో మాట్లాడినట్టు మాట్లాడతావు నాతో ఇప్పటికీ కూడా. నీ ప్రేమ నేను చేసే ఇలాంటి సహాయం వల్ల గెలుస్తుంది అంటే తప్పకుండా నేను ఏం చేయడానికైనా సిద్ధం. శంకర్ లాంటి ఒక మృగంతో ఒక హాఫ్ అన్ అవర్ నేను బెడ్ షేర్ చేసుకుంటే ఒక అమ్మాయికి స్వేచ్ఛ వస్తుంది అని నువ్వు చెప్తుంటే ఎందుకనో ఈ వృత్తి చేస్తున్నందుకు ఫస్ట్ టైం కొంచెం సంతోషంగా అనిపిస్తోంది. మేరీ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. మేరీ వాయిస్లో తేడా రావడం అబ్జర్వ్ చేసి మేరీ పిలిచాడు సూర్య. కాసేపు మేరీ వైపు నుంచి మాటలు ఏమీ లేవు. ఏడుస్తోందని అర్థమయ్యింది సూర్యాకి. సూర్య కూడా సైలెంట్గా ఉండిపోయాడు. మేరీ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని, సూర్య, నాకు ఒక చిన్న డౌట్. ఏంటి మేరీ? ఏమీ లేదు. ఈరోజు కాకపోతే రేపైనా వాడికి తెలిసిపోతుంది కదా మనం అబద్ధం చెప్తున్నామని. అప్పుడు వెన్నెలాని వాడి నుంచి ఎలా కాపాడతావు? అందుకు ఒక ప్లాన్ రెడీగా ఉంది, నేను చెప్తాను. ఒక్కసారి వాడు వెన్నెల జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వెన్నెల జీవితంలోకి రాలేని పరిస్థితిని నేను ఏర్పాటు చేస్తాను. తన వైపు కన్నెత్తి కూడా వాడు చూడలేడు. సూర్య గొంతులో కాన్ఫిడెన్స్. ఈరోజు వీడు ఆఫీస్ వదిలి వెళ్ళేటట్టు లేడు. దొంగ కోళ్ళు పట్టేవాడిలాగా అలాగే చూస్తున్నాడు. వాడు వాడి డొక్కు మొహం చూడలేకపోతున్నాను, ఎలా చూస్తున్నాడో కామ కుక్కలాగా. శంకర్ వైపు చూస్తూ స్టైల్గా చెయ్యి ఊపుతూ సూర్యతో బ్లూటూత్లో మాట్లాడుతోంది మేరీ. నిజమే మేరీ, ఈ ఈడియట్ ఆఫీస్ కదలకుండా నువ్వు చూసుకోగలవా? నేను వెన్నెల దగ్గరికి వెళ్ళి వస్తాను. ఇప్పుడా? కానీ ఎందుకు?
వెన్నెల వాళ్ళ బాబుకి ఒంట్లో బాలేదు మేరీ, జ్వరంగా ఉందని తెలిసినా వీడు ఆ చిన్న పిల్లాడిని విసిరి కొట్టాడు. పాపం వెన్నెల భయపడిపోయి వాడిని ఎత్తుకుని చాలా ఏడ్చింది. వీడితో దెబ్బలాడింది, దెబ్బలు తింది. నేను డాక్టర్ని తీసుకుని వాడికి ట్రీట్మెంట్ చేయిస్తాను. వెన్నెలకి ధైర్యం చెప్పి వస్తాను. జస్ట్ 1 అవర్లో తిరిగి వచ్చేస్తాను. సూర్య, నీ మాటలు వింటుంటే నాకు కొంచెం అసూయగా అనిపిస్తోంది. వెన్నెల ఎంత అదృష్టవంతురాలు. ఒక్కటి మాత్రం నిజం, నీలాంటి అబ్బాయిలు చాలా చాలా అరుదు. నేను చాలామంది లవర్స్ని చూశాను. కొంచెం అమ్మాయి క్లోజ్గా మూవ్ అయితే చాలు అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఒకవేళ ఇద్దరు ఒక్కటైతే వాళ్ళ కోరికలన్నీ తీరిపోయాక బ్రేకప్ చెప్పుకుని ఇంకొకరితో మళ్ళీ లవ్ సెట్ చేసుకుంటున్నారు. పోనీ తాళి కట్టిన మొగుళ్ళు అన్నా సవ్యంగా ఉంటారా? వాళ్ళు ఉండరు. పెళ్ళాన్ని ఒక బానిసలాగా ట్రీట్ చేస్తారు. కట్నం ఇవ్వాలి, కానుకలు తేవాలి, ఒంట్లో బాగున్నా బాగోకపోయినా వాడితో బెడ్ షేర్ చేసుకోవాలి, నోటికి రుచిగా వండి పెట్టాలి, పిల్లల్ని కనిచ్చే మిషన్లాగా మాకు అబ్బాయే పుట్టాలి అంటూ డిమాండ్ ఒకటి. ఇన్ని చేస్తున్నా ఆ అమ్మాయిలకు అస్సలు రెస్పెక్ట్ ఇవ్వరు. పుట్టింది పెరిగింది అంతా పుట్టింట్లోనే అయినా ఆ పుట్టింటికి తిరిగి వెళ్ళడానికి నిన్న కాక మొన్న వచ్చిన ఈ మొగుడి పర్మిషన్ కావాలి. వీడితో సరిపోతుందా అంటే చాలదు, వాడమ్మ వాడయ్యా అందరూ ఒప్పుకోవాలి. భార్య ఫోన్ ఎంగేజ్ వస్తే చాలు, ఏంటే ఫోన్ ఎంగేజ్, ఎవరితో మాట్లాడుతున్నావు అని అదొక గోల. అనుమానం కాదు అంటూనే అనుమానించడం, ఫోన్ తీసి చెక్ చేయడం. అదే హస్బెండ్ ఫోన్ తీసుకోవాలంటే దానికి ఫింగర్ ప్రింట్ లాకు. ఎందుకు అంటే ఆఫీస్ ఫైల్స్ వర్క్స్ ఉంటాయి, నీకు అవసరమా అని ఆడవాళ్ళను బెదిరించడం. ఇలాంటి సైకో క్యారెక్టర్స్ని నేను చెప్పలేనంత మందిని చూశాను. ఆఖరికి నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ భార్యలు ఫోన్ చేస్తుంటే వాడు నాతో సెక్స్ చేస్తూ కూడా నేను ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను అని చెప్పే లండీ కొడుకుల్ని కూడా చూశాను. కానీ సూర్య, నువ్వు మాత్రం ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయి ఒక బిడ్డకి తల్లి అయినా కూడా అంతే ప్రేమిస్తున్నావు అంటే you are great సూర్య. లేదు మేరీ, నీ అభిప్రాయం తప్పు. ఎగ్జాక్ట్లీ 6 అయ్యేసరికి నా కోసం మా ఆవిడ ఎదురు చూస్తుంది, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకునే హస్బెండ్స్ కూడా ఉన్నారు. అలాగే భర్త ఎంత ప్రేమగా చూసినా వాళ్ళ ప్రేమ గుర్తించని భార్యలు ఉన్నారు. అది నిజమే సూర్య, ఉండొచ్చు. కానీ మ్యాక్సిమం 100%కి 40% అలాంటి భార్యలు ఉంటే మిగిలిన 60% మాత్రం ఇలాంటి హస్బెండ్సే ఉంటున్నారు. It's okay Mary, నీతో ఇప్పుడు నేను ఆర్గ్యూ చేయలేను నవ్వుతూ అన్నాడు సూర్య.
ఆల్ the best సూర్య, నీ ప్రేమ కోసం నువ్వు చాలా పోరాడుతున్నావు. నిజంగా నీ ప్రేమ నిజమైనది. నీలాంటి ప్రేమించేవాడు దొరికినందుకు ఈ ఒక్క విషయంలో వెన్నెల చాలా చాలా అదృష్టవంతురాలు. ఎంతోమంది అమ్మాయిలకు దక్కనంత స్వచ్ఛమైన ప్రేమ తన లైఫ్లో ఉంది. ఎప్పటికైనా వెన్నెల నీ ప్రేమని గుర్తించాలి సూర్య. ఏమో మేరీ, నీ మాటలు వింటుంటే అలా జరిగితే బావుండు అనిపిస్తోంది. కానీ నేను ఏ విషయంలోనూ వెన్నెలాని ఫోర్స్ చేయదలుచుకోలేదు. అంటే నువ్వు ఇంకొక పెళ్లి చేసుకుంటావా సూర్య? ఏం మాట్లాడుతున్నావు మేరీ? నా కలలోకి కూడా మరొక అమ్మాయి రాదు. అసలు నేను ఇమేజినేషన్ చేసుకోలేను. నేను వెన్నెలాని ప్రాణంగా ప్రేమించాను. అదంటే నాకు పిచ్చి ప్రాణం. అక్కడ అది బాధపడుతుంటే ఇక్కడ నేను ప్రశాంతంగా తినలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను. అక్కడ అది ఏడుస్తుంటే ఇక్కడ నా గుండెల్లో ఏదో గుచ్చుకుంటున్నట్లు అనిపిస్తోంది. ఫస్ట్ దానిని అక్కడ నుంచి తీసుకువచ్చేయాలి. అప్పుడే నేను ఊపిరి పీల్చుకోగలను. సరే, టైం అవుతోంది, వెళ్ళనా మరి? సరే సూర్య. సూర్య పెదవుల మీద చిరునవ్వు. గబగబా ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళాడు. వెళ్తున్న సూర్య వైపు చూస్తూ ఉండిపోయింది మేరీ. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఇంతలాగా ఒకరి కోసం పరితపించే వాళ్ళు ఎవరు ఉన్నారు? నా లైఫ్లో నేను ఒక్కరిని కూడా చూడలేదు. ఆశ్చర్యంగా తనలో తానే అనుకుంటూ సూర్య వైపు చూస్తోంది వెన్నెల. సూర్య వెనకాలే సుబ్బు వెళ్ళడం చూసి, వీడేంటి తోకలాగా ఇప్పటి వరకు సూర్య క్యాబిన్లోనే ఉన్నాడా? వెన్నెల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఫ్రీగా వదిలేయచ్చు కదా, ఏంటో ఈ సుబ్బు. వెళ్తూ వెళ్తూ సుబ్బు ఒక్కసారి మేరీ వైపు చూశాడు. ఏంటి అన్నట్టు కనురెప్పలు ఎగరేసింది మేరీ. అప్పటి వరకు స్లోగా నడిచిన సుబ్బు గబగబా నడుస్తూ వెళ్ళిపోయాడు. అందరూ దొంగ వెదవలే, బయట ఒక రూపం, లోపల మరొక రూపం అని తనలో తానే నవ్వుకుంటోంది మేరీ. సూర్య, సుబ్రహ్మణ్యం ఇద్దరూ కలిసి వెన్నెల కోసం శంకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెన్నెల డోర్ ట్యాప్ చేశాడు సూర్య. ఎంత కొడుతున్నా వెన్నెల రాకపోవడంతో లోపలికి వెళ్ళి చూశాడు. లోపల ఎవ్వరూ లేరు. ఇదేంటి, తలుపులన్నీ తీసేసి ఎక్కడికి వెళ్ళింది ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. ఆ పక్కనే ఉన్న ఇంటి తలుపు తట్టాడు సూర్య. ఒక 60 ఇయర్స్ ఉన్న ఒక పెద్ద ఆవిడ బయటికి వచ్చింది. ఏంటి బాబు? అమ్మా, ఈ పక్కన ఇంట్లో ఒక బాబు ఒక ఆవిడ ఉండాలి కదా, లేరేమిటి? ఎక్కడికైనా వెళ్ళారా? మీకేమైనా తెలుసా?
హా, ఇప్పుడే ఒక 200 ఉంటే ఇవ్వమని అడిగి పిల్లాడికి జ్వరంగా ఉందని కంగారు పడుతూ వెళ్ళింది బాబు. అవునా, ఏ హాస్పిటల్? ఈ సందు చివర ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి. రాత్రి నుంచి ఆ పిల్లాడు ఒకటే ఏడుపు. ఆ పిల్లని రాచి రంపాన పెడుతున్నాడు ఆ దరిద్రుడు. కన్న కొడుకుని కూడా పట్టించుకోడు అని తిడుతూ లోపలికి వెళ్ళిపోయింది ఆ ముసలమ్మ. సూర్య గబగబా ఆవిడ చెప్పిన వైపు పరిగెత్తాడు. ఆ సందు చివర చిన్న హాస్పిటల్. బాబుని చెక్ చేస్తున్నాడు ఆర్ఎంపీ డాక్టర్. లాభం లేదమ్మా, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. ఆ మాట విని వెన్నెల బాబుని ఎత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. అప్పుడే వెన్నెల భుజం మీద చెయ్యి వేశాడు సూర్య. వెన్నెల సూర్యాని పట్టుకుని ఏడ్చేసింది. ఏమైంది వెన్నెల? బాబుకి స్పృహ లేదు సూర్య, రాత్రంతా జ్వరం. హాస్పిటల్కి తీసుకువెళ్దామంటే చేతిలో రూపాయి లేదు. అతనితో చెప్పాను, పట్టించుకోలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు సూర్య. నాకు చాలా భయం వేస్తోంది. ఈ డాక్టర్కి చూపిస్తే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్తున్నాడు. Don't worry, భయపడకు అంటూ వెన్నెలాని బాబుని కారులో ఎక్కించుకుని స్పీడ్గా చైల్డ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు సూర్య. అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేశాక బాబుని అడ్మిట్ చేసుకున్నారు వాళ్ళు. వెన్నెల ఏడుస్తూనే ఉంది. ఒరే సుబ్బు, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తీసుకురా. మార్నింగ్ నుంచి ఏమైనా తిందో లేదో, నీరసం వచ్చి తాను పడిపోయేటట్లు ఉంది. అలాగే అంటూ సుబ్రహ్మణ్యం గబగబా బయటికి వెళ్ళాడు. వెన్నెల, బాబుకి ఏమీ కాదు, భయపడకు. సూర్య ఎంత ధైర్యం చెప్తున్నా వెన్నెల ఎమోషనల్ అవుతూనే ఉంది. సుబ్రహ్మణ్యం ఫ్రూట్ జ్యూస్ తీసుకువచ్చాడు. వెన్నెల, జ్యూస్ తాగు. వద్దు సూర్య, నాకేమీ వద్దు. అలా అంటే ఎలా? తర్వాత బాబుని చూసుకోవడానికి అయినా నీకు ఓపిక కావాలిగా, తాగు ప్లీజ్ అంటూ వెన్నెల చేతికి అందించాడు సూర్య. కళ్ళు తుడుచుకుని ఫ్రూట్ జ్యూస్ తాగింది వెన్నెల. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వచ్చి, బేబీ is all right, టైంకి తీసుకువచ్చారు. ఇంకా కొంచెం లేట్ అయితే మేము కూడా ఏమీ చేయలేకపోయేవాళ్ళం. ఈరోజు అబ్జర్వేషన్లో ఉంచి రేపు పంపిస్తాము అని చెప్పాడు. Thanks doctor, thank you so much కృతజ్ఞతగా అన్నాడు సూర్య. It's okay అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సూర్య వైపు కృతజ్ఞతగా చూస్తూ, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేని సూర్య, నువ్వే మా బాబుని రక్షించావు, టయానికి దేవుడిలాగా వచ్చావు కన్నీళ్లతో సూర్య చేతులు పట్టుకుంది వెన్నెల.
అయ్యో వెన్నెల అంటూ తాను కూడా అలాగే ఉండిపోయాడు. చాలాసేపు చిన్న పిల్లలాగా ఏడ్చింది వెన్నెల. కాసేపటి తర్వాత తేరుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ, మేము ఈ రోజంతా ఇక్కడే ఉండాలంటే అతను వచ్చి గోల చేస్తాడు సూర్య. పిల్లాడిని ఇంత ఖర్చు పెట్టి ఇంత పెద్ద హాస్పిటల్లో ఎలా జాయిన్ చేశావు, నీ బాయ్ ఫ్రెండ్ హెల్ప్ చేశాడా అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. నాకు భయంగా ఉంది సూర్య. భయపడకు వెన్నెల, శంకర్ ఈరోజు ఆఫీస్ కదలకుండా చేసే బాధ్యత నాది, don't worry అంటూ వెన్నెల భుజం తడుతూ అన్నాడు. మేరీకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అందించాడు. మేరీ శంకర్ని తన కనుసైగల్లో నుంచి కదలకుండా చేస్తోంది. అరగంటకి ఒక్కసారి క్యాబిన్కి పిలవడం, ప్రేమగా నాలుగు మాటలు చెప్పి మురిపిస్తోంది. వెన్నెల, నువ్వు కూడా చాలా నీరసంగా ఉన్నావు, ఒక్కసారి నువ్వు కూడా డాక్టర్కి చూపించుకోవచ్చుగా. వద్దులే సూర్య, ఇప్పటికే నీకు చాలా ఖర్చు, నేను బానే ఉన్నాను. ప్లీజ్ వెన్నెల, నీకోసం నువ్వు ఆలోచించుకోవడం మానేశావని నిన్ను చూస్తే అర్థమవుతోంది. కనీసం బాబు గురించి అయినా ఆలోచించాలి కదా. నువ్వు ఉండగానే శంకర్ వాడిని పట్టించుకోవట్లేదు. ఇలా రోజు రోజుకి నీ ఆరోగ్యం డిస్టర్బ్ అయ్యి నీకు ఏదైనా అయితే వాడిని ఖచ్చితంగా ఏ అనాథాశ్రమంలోనో జాయిన్ చేసి వాడు హ్యాపీగా ఉంటాడు. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు బావుండాలి, నా మాట విను, ఒక్కసారి చెకప్ చేయించుకో అంటూ వెన్నెలాకి నచ్చచెప్పి సూర్యకి తెలిసిన పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి వెన్నెల ప్రాబ్లం మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు సూర్య. ఇక్కడితో ప్రస్తుతానికి ఈ ఎపిసోడ్ ఆపుతున్నానండి. 2 రోజుల నుంచి ఈ స్టోరీ అప్డేట్ ఇవ్వడం లేట్ అయ్యింది, అందుకనే నేను రాత్రిలోపు మరొక ఎపిసోడ్ అప్లోడ్ చేస్తాను. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.